Hi friends, welcome back to my channel. అయితే ఈరోజు మేమైతే పంచరామ క్షేత్రాల్లో ఒకటైన క్షేత్రానికి వచ్చాము. అలాగే అమ్మవారి శక్తిపీఠం ఉన్న గుడి. ఈ వీడియో స్కిప్ చేయకండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పు, హాయ్ చెప్పు.
భీమవరంలో సత్యనారాయణ చేసుకొని దేవుడి దర్శనం అయిపోయిన తర్వాత కాకినాడకు వెళ్ళి అక్కడ లంచ్ అయితే చేసాము. లంచ్ చేసిన తర్వాత ద్రాక్షారామం వెళ్ళాము. కాకినాడ నుంచి ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అని మా వెహికల్ డ్రైవర్ చెప్తే అక్కడికైతే వెళ్ళాము. ఈ క్షేత్రం అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. పంచరామ క్షేత్రాల్లో ఒక్కటైన బీమేశ్వర శివలింగం, అలాగే అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటైన మాణిక్యాంబాదేవి అమ్మవారు కూడా ఇక్కడ ఉంటారు. అయితే ఇక్కడ బీమేశ్వర శివలింగం ఎలా ఏర్పడిందనేది మనం తెలుసుకుందాం. స్థల పురాణం ప్రకారం తారకాసురుడు అనే రాక్షసుడు శివుడి కోసం ఘోర తపస్సు చేసి పరమేశ్వరుని అనుగ్రహం పొందుతాడు. తారకాసురుడి భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు ఏం వరం కావాలని అడుగుతాడు. తారకాసురుడు ఆత్మలింగం కావాలని కోరుకుంటాడు. దీంతో శివుడు తారకాసురునికి ఆత్మలింగాన్ని వరంగా ఇస్తాడు. తారకాసురుడి మరణం బాలకుడి చేతిలో తప్ప మరెవరి చేతిలో తనకు మరణం ఉండకూడదనే వరాన్ని కూడా తారకాసురుడు పొందుతాడు. బాలకులు తనను ఏమీ చేయలేరని ఈ వరాన్ని కోరుకుంటాడు తారకాసురుడు. శివుడు ప్రసాదించిన ఆత్మలింగాన్ని తన గొంతులో దాచుకుంటాడు తారకాసురుడు. ఆ వరగర్వంతో దేవతలను, ఋషులను, ప్రజలను అనేక ఇబ్బందులకు గురి చేస్తాడు. తారకాసురుడి ఆగడాలు తట్టుకోలేని దేవతలు విష్ణువు వద్దకు వెళ్ళి రక్షించమని కోరుకుంటారు. అప్పుడు మహావిష్ణువు తారకాసురుణ్ణి వధించడం ఎవరి వలన కాదని, శివుని అంశతో జన్మించిన బాలకుడిని వలనే జరుగుతుంది అని చెబుతాడు. దీంతో దేవతలు పరమశివుణ్ణి శరణు కోరగా పరమశివుడు పార్వతీదేవితో కలిసి తపస్సు వలన కుమారస్వామికి జన్మనిస్తారు. రుణగ్రహణములకు ఆధిపత్యం వహించి కుమారస్వామి తారకాసురుడిపై యుద్ధం చేస్తాడు. ఆత్మలింగాన్ని ఛేదిస్తేనే తారకాసురుడిని వధించడం సాధ్యపడుతుందని తెలుసుకొని తారకాసురుని గొంతులో బాణాన్ని ప్రయోగిస్తాడు. దీంతో ఆత్మలింగం ఐదు ముక్కలుగా చెదిరి తారకాసురుడు మరణిస్తాడు. భూమిపై ఐదు ముక్కలుగా పడిన ఆత్మలింగాలను అదే ప్రదేశంలో కుమారస్వామి ఇతర దేవతలు ప్రతిష్ఠిస్తారు. ఐదు ముక్కలుగా పడిన ఆత్మలింగాలను పంచరామ క్షేత్రాలుగా పిలుస్తారు. అయితే ద్రాక్షారామం కోనసీమ జిల్లాలో, సామర్లకోట కాకినాడ జిల్లాలో, అమరావతి పల్నాడు జిల్లాలో, భీమవరం పశ్చిమ గోదావరి జిల్లాలో మన పంచరామ క్షేత్రాలు అయితే ఉన్నాయి. ద్రాక్షారామాన్ని చాళుక్య రాజైన భీముడు ద్రాక్షారామం ఆలయాన్ని నిర్మించడంలో దీనిని భీమేశ్వర ఆలయంగా పిలుస్తారు.
ఇక్కడ మహాశివుని ఆత్మలింగంతో పాటు అష్టాదశ శక్తిపీఠాలలో పదవ శక్తిపీఠమైన మాణిక్యాంబ అమ్మవారు ఉంటారు. ఇక్కడ అమ్మవారి నాభి పడిన చోటుగా చెప్తారు. పురాణాల ప్రకారం సతీదేవి తన తండ్రి దక్ష ప్రజాపతి తలపెట్టిన యజ్ఞానికి తండ్రి ఆహ్వానం లేకపోయినా సతీదేవి యజ్ఞానికి వెళ్తుంది. ఇప్పుడు శివుణ్ణి ద్వేషించే దక్షుడు యజ్ఞశాలలోనే పరమశివుణ్ణి అవమానిస్తాడు. భర్తకు జరిగిన అవమానం సహించలేక సతీదేవి అక్కడే దక్షుడు చేసే యజ్ఞంలో ఆత్మాహుతి చేసుకుంటుంది. దీంతో ఉగ్రుడైన పరమశివుడు వీరభద్రుణ్ణి సృష్టించి దక్షుడి తల నరికేస్తాడు. సతీదేవి వియోగం నుంచి పరమశివుణ్ణి బయటపడేయడం కోసం విష్ణువు ఆమె శరీరాన్ని పద్దెనిమిది ఖండాలుగా చేస్తాడు. ఆ శరీర అవయవాలే దేశంలో పద్దెనిమిది శక్తిపీఠాలుగా అవతరించినట్లు చెప్తారు. ఆ శక్తిపీఠాల్లో ఒక్కటైన మాణిక్యాంబదేవి ద్రాక్షారామంలో పరమశివుడి ఆత్మలింగ సహితంగా భక్తులకు దర్శనమివ్వడంతో ఈ క్షేత్రానికి ప్రత్యేక గుర్తింపు ఉంది. దక్ష ప్రజాపతి చేసిన యజ్ఞ ప్రదేశమే ద్రాక్షారామం. పూర్వం దీనిని దక్షారామం అని పిలిచేవారు. కాలక్రమంలో అది ద్రాక్షారామంగా మారినట్లు కాశీగా అష్టాదశ శక్తిపీఠాల్లో పదవ శక్తిపీఠంగా పిలుస్తారు. ఇక్కడ క్షేత్ర పాలకుడుగా లక్ష్మీ నరసింహస్వామి వారు ఉంటారు. మేమైతే భీష్మ ఏకాదశి తెల్లారి వెళ్ళాము. ఇక్కడ ఫ్లవర్స్ డెకరేషన్స్తో వినాయకుడిని అయితే తయారు చేశారు. గుడి అంతా ఇలా ఫ్లవర్స్తో అయితే అలంకరించారు. మనం లోపలికి ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మనకు వినాయకుని గుడి ఉంటుంది. అక్కడ దర్శనం చేసుకొని మేమైతే లోపలికైతే వచ్చాము. వచ్చిన తర్వాత రైట్ సైడ్కి వెళ్తే స్టెప్స్ కనిపిస్తాయి. ఆ స్టెప్స్ నుంచి మీరు పైకి వెళ్తే శివయ్యను చూడొచ్చు. ఇలా మీకు అమ్మవారి రూపు కనిపిస్తుంది కదా, అక్కడ మాణిక్యాంబ అమ్మవారు ఉంటారు. ఇక్కడ శివుడు పద్నాలుగు అడుగుల ఎత్తులో ఉంటాడు. అందుకు
పద్నాలుగు అడుగుల శివలింగం బీమేశ్వర శివలింగం, పంచరామ క్షేత్రాల్లో ఒకటైన బీమేశ్వర శివలింగం. నిన్న భీష్మ ఏకాదశి సందర్భంగా ఇక్కడ స్వామివారి కళ్యాణం జరిగిందంట. స్వామివారిని అయితే చాలా అంటే చాలా అలా బాగా అలంకరించారు. పద్నాలుగు అడుగులతో ఉంటాడు ఇక్కడ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మహాదేవ.
ఇక్కడ చూసారా, రావి చెట్టు అయితే ఉంటుంది, పెద్ద రావి చెట్టు. ఆ చెట్టు చుట్టూరుగా నాగప్రతిమలు ఉంటాయి. మధ్యలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఉంటారు. మనం శనివారం రోజు రావి చెట్టును ముట్టుకుంటే చాలా మంచిదంట. మిగతా రోజుల్లో రావి చెట్టును మనం ముట్టుకోకూడదంట. అయితే ఇక్కడ ఈ చెట్టు గొప్పతనం ఏంటంటే, పిల్లలు కాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చి మొక్కుకుంటే నూట ఎనిమిది చెంబుల నీళ్లు పోస్తా అని మొక్కుకుంటే వాళ్ళకు కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నెరవేరిన వాళ్ళు వచ్చి ఇక్కడ నాగప్రతిమలు అయితే పెట్టుకున్నారు.
ప్రత్యేకత ఏంటంటే సంతానం లేని వాళ్ళు వచ్చి మొక్కుకొని వాళ్ళకి సంతానం అయితే ఒక నాగదేవతను ప్రతిష్ఠిస్తాను మొక్కుకుంటే సంతానం.
ఇక్కడ కోనేరు కూడా ఉంది. చూసారా ఎన్ని నాగప్రతిమలు ఉన్నాయో? చెట్టు చుట్టూరుగా నాగప్రతిమలు ఉన్నాయి. రావి చెట్టు నుంచి మనం లెఫ్ట్ సైడ్లో వస్తే కాలభైరవుని గుడి ఉంటుంది. ఆ గుడి ముందే అష్టభైరవులు ఉంటారు. ఎనిమిది భైరవులు ఉంటారు. ఇక వీళ్ళకి మనం ఎలాంటి అభిషేకం చేయకూడదు. కాలభైరవ అష్టకం కూడా ఉంటుంది. మనస్ఫూర్తిగా అష్టకం చదువుకోవచ్చు ఇక్కడ. ఒకసారి ఈ గుడి చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. గుడి చుట్టూ రెండు అంతస్తుల భవనంలో ఉంటుంది ఈ గుడి అయితే. ఇక్కడ గుడి ఎంట్రన్స్లో మనకు రైట్ సైడ్లో అన్నపూర్ణాదేవి, అలాగే దత్తాత్రేయ స్వామి, కాశీలో ఉన్నట్టే శివుడు కూడా ఉంటారు. మీరు వచ్చిన వాళ్ళు ముందు ఫస్ట్ ఎంటర్ అవగానే మనకు రైట్ సైడ్లో ఉంటుంది గుడి. ఆ గుడిలో దర్శనం చేసుకొని లోపలికి వచ్చేయండి. ఇప్పుడు మేము గుడి వెనకాల శివుడు ఉన్నాడు. ఆ శివునికి నేను అభిషేకం అయితే చేసుకుంటున్నాను. శివుడి పేరు వాయులింగం. ఇక్కడ అభిషేకం చేసుకోవచ్చు. ఈ స్తంభాల మండపం అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చాలా ప్రశాంతంగా కూడా అనిపించింది నాకైతే. ఏకాదశి తెల్లారి వెళ్ళాం కాబట్టి అప్పటికే కళ్యాణం అయిపోయింది కాబట్టి ఇక్కడైతే కొంచెం ప్రోగ్రామ్స్ అయితే జరుగుతున్నాయి. భరతనాట్యం ప్రోగ్రామ్ జరిగింది. అలాగే ఒక స్వామీజీ సాంగ్స్ పాడారు. ఈ ధ్వజస్తంభం పక్కనే కాశీ విశ్వేశ్వరుడు, అన్నపూర్ణాదేవి ఉంటారు.
గణపతి, శివుడు శక్తి అంశలు రెండూ కలిగిన ఆ వినాయకుడు గణాలకి అధిపతిగా శివుడి చేత స్థిరీకం స్థిరీకరింపబడ్డవాడు.
ఈ దేవాలయానికి చీరంజీవి గారి పెద్ద కుమార్తె సుష్మిత గారు కూడా వచ్చారు. అయితే తనతో ఒక ఫోటో అయితే తీసుకున్నాను. ఇక్కడ మనకు రైట్ సైడ్లోనే సత్యనారాయణ స్వామి గుడి కూడా ఉంది. గుడికి ఎంటర్ అయ్యే ముందే రైట్ సైడ్లో ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం అయితే గంట సింబల్ కొట్టండి. గంట సింబల్ కొడితే నా వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you for watching. Bye bye.